ఓకేనా?
Suryapet పట్టణంలోని బీసీ బిడ్డ వట్టి జానయ్య గారు అంచెలంచెగా ఎదిగి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి రావడం చూసి ఓర్వలేని Jagadeeshwar reddy గారు ఆయన మీద రాత్రి రాత్రి డెబ్బై ఒక్క కేసులు పెట్టించి ఆయన ఈరోజు కబ్జాదారుడుగా అక్రమ అక్రమాలకి పాల్పడని పాల్పడని ప్రచారం చేస్తూ ఆయన మీద దుష్ప్రచారం చేసి కేసులు బనాయించే పరిస్థితి వచ్చింది. ఆయన గతంలో వార్డు మెంబర్ స్థాయి నుంచి సర్పంచ్, అదేవిధంగా ఎంపీపీ, ఈరోజు డీసీఎంఎస్ చైర్మన్గా ఉన్నప్పుడు మీకు అనుచరుడిగా ఉన్నప్పుడు ఆయన అప్పుడు అక్రమాలు ఆ కబ్జాలు కనబడలేదా? ఈరోజు ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయికి వచ్చే వరకల్లా మీకు ఆయన మీద అక్కస్తోటి కేసులు పెట్టించడం, ఆయన ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. Jagadeeshwar reddy గారు, మీకు తక్షణమే చెప్తాం, ఒక యాదవ సామాజిక వర్గం, ఒక బీసీ సామాజిక వర్గం, అదేవిధంగా ఒక బహుజన జాతుల్ని మీరు అణిచివేయాలని చూస్తే యావత్ రాష్ట్రంలోని rs praveen kumar గారి పిలుపు మేరకు ఈరోజు మహాధర్నా చేయడానికి పూనుకున్న మమ్మల్ని రాత్రి నాలుగు తెల్లవారుజామున నాలుగు గంటలకు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బంధించడం జరిగింది. అంటే మీరు బహుజన సమాజ్ పార్టీ నాయకుడైనటువంటి rs praveen kumar వట్టి జానయ్య గారిని అంటే పెళ్లికి పిలిచినందుకు ఆ సందర్భం పోలేని పరిస్థితుల్లో ఊరికినే కలిసిపోతామని కలిసినందుకే మీకు ఇంత అక్కసు అయితే మీకు rs praveen kumar గారు అంటే ఎంత భయం అవుతుందో మాకు అర్థమవుతుంది. బహుజన జాతి మొత్తం మేలుకున్నది. మీ అహంకారపోత అహంకారపూరిత ఆధిపత్య వర్గాల్ని అణిచివేసే రోజు త్వరలోనే ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా ఇవన్నీ తప్పుని తెలుసుకొని వట్టి జానయ్య గారికి క్షమాపణ చెప్పి కేసులను విత్డ్రా చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం.